చెప్పరు. ఒక ఆయన ఉండి దుకాణం పెట్టుకుంటాడు ఊళ్ళల్లో. 500 మంది అప్లికేషన్స్ ఎలిజిబిలిటీ ఉంది గ్రామ సభలో నిర్ధారిస్తే 50 మంది మీద పడతారు. అంటే గ్రామంలో నాకు ఇస్తే అయిపోతుంది నీ పని, నాకు ఇస్తే అయిపోతుంది. ఇది వాస్తవం కాదా? కాంగ్రెస్ నాయకులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా గ్రామ సభలో ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కొరకు? ఇలా నీ దగ్గర చరిత్ర ఉంది, ప్రభుత్వం చేతిలో చరిత్ర ఉంది, ఉందా లేదా చెప్పండి. మళ్ళీ గ్రామ సభలు ఎందుకు చెప్పండి. ఎస్, నీ అధికారులు ఫైనల్ చేయకపోతే అధికారుల మీద యాక్షన్ తీసుకో. ఏయ్, నువ్వు స్లాబ్ ఉన్నది నువ్వు ఎట్లా ఇచ్చినావు, ఇల్లు ఉన్నది ఎట్లా ఇచ్చినావు? నేను అడుగుతున్న ఇదే గ్రామ సభలో, ఇదే దీని సందర్భం మీ అందరి తరపున ఈరోజు లాస్ట్, అసలు గ్రామ సభలకు ఎమ్మెల్యే వస్తున్నాడా? Not only మన ఎమ్మెల్యే విమానాలు ఎక్కుతాడు దిగుతాడు, ఇప్పుడు 2 సార్లు అమెరికా పోయి. నేను ఆయన గురించి మాట్లాడడంలే. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే ఎక్కడన్నా గ్రామ సభలో పాల్గొన్నాడా? ఎందుకు పాల్గొనలేడు? మంత్రులు చెప్పేది ఎమ్మెల్యేలకు అర్థమైతలేదు, ఎమ్మెల్యేలు ఏం చెప్పాలో కార్యకర్తలకు అర్థమైతలేదు. వాళ్ళకి అవగాహన లేక తిరుగుతున్నది వాస్తవమా కాదా ఒకసారి నేను గ్రహించమని వేడుకుంటాను తెలంగాణ ప్రాంత ప్రజలను, ముఖ్యంగా మా పరకాల నియోజకవర్గ ప్రజలను. అరే ఒక్కరన్నా ఎందుకు గొడవ పెడుతున్నా? అలా మేము పూర్తి స్థాయిలో నా పార్టీ కాంగ్రెసే, నేను భుజాల మీద మోసిన నాకు ఎందుకు పెట్టమని లొల్లి పెడతా ఉన్నాడు కదా. నువ్వు మా పార్టీలోకి ఇస్తాను ఒక ఆయన అంటాడు, ఒక ఆయన నాకే ఇస్తలేవని ఒక అంటాడు. దీంట్లో తేడా ఏందో మాకు అర్థం కావట్లే. మేము ఇచ్చాం గృహలక్ష్మి కింద 3000 ఇండ్లు. ఒక్కరన్నా ఒక్కరు 3000 ఇండ్లు ఎంక్వైరీ చేసి ధర్మారెడ్డి నువ్వు తప్పు చేసినావు, ఈ పలానానికి నీ ఇల్లున్నోనికే ఇల్లు ఇచ్చినావు అని చెప్పి నిరూపించండి. 3000 ఇండ్లు గ్రామాల్లో పోయి పార్టీ దాదా చూడలే. గ్రామం వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాం, అమ్మ నీ ఇల్లు బాగాలేదు, నువ్వు కట్టుకుంటా అంటే ఇల్లు ఇస్తాం, నీ గుడిసె బాగాలేదు, నువ్వు పందిరేసుకున్నావు, నువ్వు పరదా కట్టుకున్నావు, ఏ పార్టీయో ఫ్లెక్సీలు కట్టుకొని కూడా ఉన్నావు, నీకు ఇల్లు కావాలా లేదా అని మా కార్యకర్తలు పోయి అడిగారు. అధికారులను తీసుకుపోయి అడిగారు. నా దగ్గర బిడ్డ డబ్బులు లేవు అంటే డబ్బులు ఉన్నప్పుడు రెండో విడతలు ఇస్తామమ్మా, ఇప్పుడు కట్టుకుంటే చెప్పి ఇప్పుడు ఇస్తామని ఇచ్చింది వాస్తవమా కాదు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు అప్పో సప్పో తెచ్చి కట్టుకున్నారు. ఆ ప్రొసీడింగ్ ఆర్డర్లోనే ఉంది, నువ్వు 1,00,000 పెట్టుబడి పెట్టగానే మేము 1,00,000 ఇస్తాం, 2 లక్ష పెట్టగానే 2 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఉంటుంది. ప్రభుత్వం మారంగానే నువ్వు జీవో రద్దు చేసింది ఎందుకు చేసినావు చెప్పాలి. పేదవాడికే కదా ఇల్లు ఇచ్చింది మేము. ఒక ప్రభుత్వం ఇచ్చిన జీవోను, ఒక కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ను ఎట్లా తప్పు పడతావు? ఎస్, కలెక్టర్ తప్పించుండు, కలెక్టర్ మీద యాక్షన్ తీసుకో, నీకు దమ్ముంటే కలెక్టర్ మీద యాక్షన్ తీసుకో. ఇలా మా వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా కలెక్టర్లు పారదర్శకంగా ఇండ్లు ఫైనల్ చేసి ప్రొసీడింగ్ ఇచ్చారు. ప్రొసీడింగ్ ఆర్డర్ రద్దు చేసే అధికారం మీకు ఎక్కడిది? మా వాళ్ళు కోర్టుకు వేయండు, 3000 మంది హైకోర్టులో కోర్టుకు వేయండు. కోర్టుకు పోతే నీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాడాడికి, ప్రభుత్వం తరపున లాయర్ రాడు, నిలబడడు. లాస్ట్కి ఆర్డర్ ఇచ్చే టైంకు ఆగండి సార్ మాకు అర్థమైతలేదు, మేము మా ప్రభుత్వాన్ని అడిగి చెప్తామంటారు. ఓకే, అడిగి చెప్పు.
మళ్ళీ ఒక వారానికి వచ్చి ఏం చెప్తాడు, మేము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా గృహలక్ష్మి ఇవ్వాలన్నా ఆలోచించుకుంటాను సార్ అన్నాడు. జడ్జి గారు మొట్టికాయలేసిండు, నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకో, గృహలక్ష్మి ఇచ్చుకో, పేదోళ్ళ కాదా ఈ ఇళ్ళకి ఇల్లు ఇవ్వాలన్నాడు. వాస్తవంగా అడ్వకేట్ రాకపోతే హైకోర్టు ఆర్డర్ కలెక్టర్లకు మీరు ఇమ్మీడియట్గా ఈ నివేదిక ఇవ్వండి, ఇలా 3000 మంది ఉన్నారు, ఈ 3000 మంది ఎలిజిబిలిటీ ఉందా లేదా, వీళ్ళు కట్టుకున్నారా లేదా అంటే మన వరంగల్ హన్మకొండ కలెక్టర్లు నివేదిక ఇచ్చారు. ఇంటికాడి పోయి ఫోటో తీసుకున్నారు, బేస్మెంట్ వేసిండ్లు, పిల్లర్లు వేసిండ్లు, స్లాబ్లు వేసిండ్లు, గుణపే మన గోడలు కట్టకుండా ఉన్న ఇల్లు ఉన్నాయి. కొందరు ఎంక్వైరీ చేసి మీకు ఇల్లు తప్పకుండా వస్తా అంటే పాపం గోడలు కంప్లీట్ చేసుకున్నారు. ఆ ఇల్లు పోయి మాకు కోర్టు ఆర్డర్ వచ్చే టైంకు డ్రామా ప్లేన్ చేస్తూ మంత్రులు, మనం ముందే ఇల్లు ఇస్తే మనకు పేరు పోతుంది, మనం కోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇస్తే మనకు పేరు రాదు, మనం ఇందిరమ్మ ఇళ్ళు ఇద్దాం, అవి కూడా ఆర్డర్లు తీసుకోండి, వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్లు కూడా తీసుకోమని అన్నారు. తీసుకున్నారు. ఒక్క మాట చెప్పండి, వాళ్ళు ధైర్యంగా ఉంటారు. మీరు గృహలక్ష్మి కింద ఇచ్చిన ఆర్డర్ కూడా మీ ఇందిరమ్మ ఇల్లులో కన్సిడర్ చేస్తున్నాము, మేము ఇస్తున్నాం అని ఒక మాట చెప్పండి. ఏ మంత్రి చెప్పడే. నిన్న కలెక్టర్ గారితో మాట్లాడాను, మీకేదో ఆర్డర్ వచ్చిందట మేడం, ఏం ఆర్డర్ వచ్చిందంటే లేదు సార్ తీసుకోమన్నారు తప్ప మాకు ఎలాంటి ఆర్డర్ రాలేదన్నారు. నేను అడుగుతున్నా, అప్లికేషన్ తీసుకున్న వరకైనా ఇది కూడా డ్రామా ప్లే చేయడమా, లేదంటే కోర్టుకు చెప్పండి మేము ఇయ్యమని. నేను కన్సర్న్ మంత్రికి అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతున్నా. మన నియోజకవర్గంలో 3000 ఇల్లు ఇచ్చింది వాస్తవమా కాదా స్థానిక ఎమ్మెల్యే తేల్చాలి. ఒకవేళ ఇచ్చినట్టు నీ కార్యకర్తలను నిరూపించి పెట్టుకో, లేకపోతే.